Jagan మీద కుట్రపూరితమైన కేసులు పెట్టడానికి కూటమి సర్కారు సిద్ధమవుతోంది అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వమే హింసకు దిగింది, సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టని వారిపైన అక్రమంగా కేసులు పెడుతోంది అంటూ వైసీపీ రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి ఆరోపించారు. గుంటూరు జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న మాజీ ఎంపీ నందిగం సురేష్తో ములాఖత్ ఆయన కలిశారు. ఇదే జైల్లో ఉన్న తురకా కిషోర్ను కూడా పరామర్శించారు. ఆ తర్వాత మాట్లాడారు. అంటే ఆధారాలు లేకుండా స్క్రిప్ట్ ప్రకారం అంబటి రాంబాబు కావచ్చు, లేదంటే విడదల రజనీ కావచ్చు, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఎవరిపైన అయినా కేసులు పెట్టుకుంటూ పోవడానికి సిద్ధంగా ఉంది, ఆ దిశగా కథలు అల్లుతున్నారంటూ కీలక ఆరోపణ చేశారు సజ్జల రామకృష్ణారెడ్డి. అయితే నందిగం సురేష్ మీద 12 కేసులు పెట్టారట, ఇంకోటి సిద్ధం చేస్తున్నారు. తురకా కిషోర్పై 8 కేసులట, అతని తమ్ముడికి సంబంధం లేకపోయినా ఓ కేసు పెట్టారు. నెల్లూరులో కాకర గోవర్ధన్ రెడ్డిపై నమోదైన కేసు గురించి చర్చించేందుకు కలెక్టర్ వద్దకు వెళ్లిన ఎమ్మెల్సీలు ఇతర నాయకులపై కేసు పెట్టారు. జోగి రమేష్ కుమారుడు సైకిల్ని ఏదో చేశాడని కేసు పెట్టారు. వీటన్నిటిని ఎదుర్కొంటామని చెప్పి సజ్జలు పేర్కొన్నారు. తెనాలిలో సీఐలు కొందరిని రోడ్డు మీద కూర్చోబెట్టి సినిమా షూటింగ్ మాదిరిగా కొట్టడానికి అధికారం ఎక్కడి నుంచి వచ్చింది, శిక్షలు వీళ్లే వేసేస్తారని ప్రశ్నించారు. ఏది ఏమైనా ఇప్పుడు కేసులు ఎన్ని పెట్టినా సరే మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్తున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి. అవసరమైతే ఇందులో Jagan మీద కూడా కేసులు పెట్టడానికి సిద్ధమవుతున్నారు అని చెప్తున్నారు, హింట్ ఇస్తున్నారు ఒక రకంగా. మేబీ భవిష్యత్తులో Jagan గారి మీద కూడా కేసులు పెట్టడానికి కూటమి సర్కారు సిద్ధమవుతుందా?